మతాల మధ్య వైషమ్యాలు పెంచేందుకే జగన్ తిరుమల పర్యటనకు వస్తున్నారని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద ఆరోపించారు ఆలయ సంప్రదాయాలను గౌరవించకుండా జగన్ ఐదేళ్లుగా ఎంతో అపచారం చేశారని మండిపడ్డారు డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్ కు ఉన్న ఆభ్యంతరమేంటని నిలదీశారు తిరుమల వైభవానికి జగన్ పర్యటనతో కలకలం వస్తుందని మండిపడ్డారు శాంతియాగం సంప్రోక్షణతో పవిత్రమైన తిరుమల మళ్లీ జగన్ పర్యటనతో అపవిత్రమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు కొండపైకి వచ్చి కోట్ల మందిని క్షోభకు గురి చేయవద్దని హితవు పలికారు

ఈసారి ఏకంగా మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు భాగంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు మతాల మతాలు రెచ్చగొడుతున్నాడు వచ్చి ఇక్కడ గొడవలు చేసి ఇక్కడ రాధాంతం చేసి చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఒక చెప్పి కూడా అన్ని సంస్థల ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చారు ఈ రోజు సనాతన ధర్మ పరిరక్షణ అనే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లని కూడా శ్రీనివాసానంద స్వామి గారితో మాట్లాడడం ఎటువంటి రాజకీయ ప్రయోజనాలు అయితే ఉండవు అది కేవలం హిందువుల మనోభావం దెబ్బతీయకుండా హిందు మన పరిరక్షణ చేసుకొని చేస్తున్న ఫస్ట్ ఫోర్ నిర్ణయాలు ఉంటాయి దానికి సంబంధించిన ఒక కమిటీ ఇవ్వదును అందరి కష్టాలు అడ తీర్చేటటువంటి వెంకటేశ్వరుడికే ఈ రోజు కష్టం తీసుకొని వచ్చాను వైసీపీ పాలనలో గత ఐదేళ్ళలో ఏనాడు వాళ్ళు తిరుమల క్షేత్రాన్ని ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా చూడలే ఒక ప్రపంచ పుణ్యక్షేత్రంగా వారు చూడలే కేవలం ఆదాయ వనరులుగా కుటుంబ పాలనకి ఒక అడ్డాగా వారికి నచ్చినటువంటి వ్యక్తులకి దర్శనాలు చేసేటటువంటి ఒక కేంద్ర బిందువుగా మార్చారు తప్ప తిరుమల క్షేత్రం తాలకు ప్రాశస్యాన్ని గాని వైభవాన్ని గాని ఆ శాంటిటీని గాని ఎప్పుడూ కూడా వైసీపీ ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు గౌరవించి లేరు గతంలో తిరుమలలో ఎన్నో అపచారాలు జరిగాయి ఎన్నో దోషాలు జరిగాయి ఎన్నో పాపాలు జరిగాయి సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ గోపురం తనకు సెట్ ఏ ముఖ్యమంత్రి గాని ఏ పాలకులు గాని తన ఇంటి ముందు వేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి అలాంటి మహా అపచారానికి తెరదీచారు అయ్యా మీరే హిందుత్వాన్ని గౌరవించేది గత ఐదేళ్లలో ఎప్పుడూ కూడా డెక్లరేషన్ మీద మీరు మేము నేను బ్రతికే ఉన్నాను అని స్వామివారికి లెటర్ ఇవ్వాలి ఎందుకు మీరు వెంకటేశ్వర స్వామి తన యొక్క ఆచారాన్ని మీరు గౌరవించలేదు గత ఐదేళ్లలో కనిపించినటువంటి వెంకటేశ్వర స్వామి ఈ రోజు మీకు అర్ధాంతరంగా స్వామి దర్శనం కావాలని స్వామి దగ్గరికి వచ్చేయాలని ఏమిటి ఒక పెద్ద డ్రామా ఈ డ్రామా హిందువులు అర్థం చేసుకోలేరా కొంతమంది అంటున్నారు మాకు ఫోన్ చేసి స్వామీజీ ఆయన కొండ మీదకి వచ్చి మరి కోడికెత్తి ఉలకి పట్టుకొని వస్తాడేమో అక్కడేమైనా మరొక నాటకాలకి తెర తీస్తాడేమో రియల్ మెంటాలిటీ అయింది జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రామకీర్థంలో రాముల చికిత్స ఖండించేటప్పుడు అంతర్వేదలో రథం దగ్గమైనప్పుడు విజయవాడ కార్యకర్తలు సింహాలు మాయమైనప్పుడు ఇప్పుడైనా దేవాదాయ శాఖ అధికారులతో మీరు రివ్యూ మీటింగ్ పెట్టారా ఎప్పుడైనా మీరు మాట్లాడారా అనేక ఆగ్రాక్ష్యాలు హిందువుల మీద జరిగాయి భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు ఇలాంటి వ్యక్తులు మీరు ఈ రోజు తిరుమల క్షేత్రం కచ్చి ఈ భవిష్యత్తు మంట గలపడమే తప్ప తిరుమల క్షేత్రం తన వైభవాన్ని మీలాంటి వ్యక్తులు వస్తే అక్కడ కలంకిత్వం జరుగుతుంది తప్ప అక్కడ ఏమీ కూడా రెడ్ జరగదు ఎవరు హిందువులు కూడా మీకు దాన్ని స్వాగతించడం లేదు